తిరిగి తిరిగి నల్లబడ్డాను రాయి కదా.
ప్రభుత్వ ఆదేశానుసారం ప్రతి పాఠశాలలో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరము జూన్లో కాకుండా విద్యార్థులను అడ్మిషన్ల కొరకై ప్రతి గ్రామంలో బాల్కొండ మండలంలో ప్రతి పాఠశాలకు సంబంధించి బడిబాట కార్యక్రమాన్ని ముందుగానే నిర్వహించడం జరుగుతుంది. మా డిఈఓ గారు మరియు మా ఎంఈఓ గారి ఆదేశానుసారం మండలంలోని ప్రతి పాఠశాలలో మనము ఈ బడిబాట కార్యక్రమాన్ని ఉధృతంగా విజయవంతంగా నిర్వహిస్తున్నాం. ప్రతి పాఠశాలలో మళ్ళీ విద్యార్థులు కూడా గణనీయంగానే పెరిగింది. ఇంకా మేము ఇంకా కృషి చేసి జూన్లో కూడా పాఠశాలలు ప్రారంభం కాకుండా ముందే బడిబాట కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తామని తెలియజేస్తున్నాం. బోదేపల్లి గ్రామము సరిపోతుందా?